జనగామ నుంచి హుస్నాబాద్ వెళ్లే వాహనాలు గనుగుపహాడ్ గ్రామం ద్వారా వెళ్లవద్దని గ్రామస్తులు ధర్నా చేశారు. మూడు సంవత్సరాలుగా కూలిపోయిన ప్రధాన బ్రిడ్జి కోసం తాత్కాలిక మట్టి రోడ్డు వేసిన ఇటీవల వర్షంలో అది కూడా ధ్వంసమైంది. వాహనాల రాక మానడంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. స్థానికులు అడిగినా అధికారులు స్పందించకపోవడం వల్ల నిరసనలు అని పోలీసులు చేరి జోక్యం కలిగించడంతో పరిస్థితి కొంత సద్దుమణిగింది అని పేర్కొన్నారు.
మీ రాజ్యం దొంగల మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. అధికారుల నుండి వైఖరి జిల్లా కలెక్టర్ వెంటనే. కమిషన్లు ఎక్కడొస్తే అక్కడనే దాని మీద శ్రద్ధ పెడతా ఉండు. కానీ కలెక్టర్ పూర్తి పూర్తి నిర్వీర్యం అవడం వల్లనే ఇలాంటి ఇలాంటి పరిస్థితులు ప్రజలు ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి తక్షణం ఇక్కడ ఉన్నటువంటి జిల్లా యంత్రాంగం, అదేవిధంగా జిల్లా అధికారులు, జిల్లా ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు, ఎమ్మెల్యే ఎవరైనా సరే ఈ ప్రాంత ప్రజల మీద మీరు మీరు నమ్మి మీకు ఓట్లేసిర్రు, నమ్మి మిమ్మల్ని గెలిపించారు, ఆ అవకాశం వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళకు అధిక వాళ్ళకు అభివృద్ధి చేసి చూపెడితే భవిష్యత్తులో మీకు ఈ ప్రాంతంలో మనుగడ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకు అంటే చాలా చిన్న పిల్లలు, మాకు ఇక్కడ స్కూల్ బస్సులు వస్తాయి, ఆటోలు వస్తాయి, టూ వీలర్స్ వస్తాయి, హెవీ వెహికల్స్ రావడం వల్ల ఈ గానుగపాడు దగ్గర శ్మశాన వాటిక దగ్గర ఆ వాగు మొత్తం కుంగిపోయింది. అదొకవేళ కుంగిపోతే ఇక్కడ ఎవరు కూడా వ్యవసాయ పనులలో కావచ్చు, వివిధ రకాల పనులలో పోయే ఆశ పోయే అవకాశాలు లేదు. ఒకవేళ రావాలంటే మళ్ళీ నర్మేట ఆ ప్రాంతం నుంచి తిరిగి రావాల్సిన అవసరం ఉంది. అంటే మా మా ఏమంటారు ఈ ఈ ఇసుంతరారా అంటే ఇల్లంతా నాదే అన్నట్టు ఏదో ఊళ్ళకి వెళ్ళి పోర్రా అన్నందుకు ఇక్కడ ఊళ్ళో అంత ఈడగొడితే మరి మా పరిస్థితి ఏం కావాలి? కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆ అధికారులు అందరూ కూడా స్పందించి తక్షణం ఈ అయిపోయిన బ్రిడ్జి పనులను ప్రారంభించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, లేని ఏడల ఖచ్చితంగా సోమవారం మంగళవారం చూస్తాం పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయం వద్ద నీ చైర్ దిగ్బంధం చేసేంత వరకు కూడా ఈ ప్రాంత ప్రజల్ని మొత్తం కదిలించి ముందుకు వస్తామని చెప్పి కలెక్టర్కి భారీ ఎత్తున హెచ్చరిక ఇస్తా ఉన్నారు.